ధర్మ సమాజ్ పార్టీ ఏర్పాటు ఆ తర్వాత పాదయాత్ర బహిరంగ సభ ఇప్పటికి నాలుగు సభలు వచ్చిన వచ్చినప్పుడు కూర్చున్న వాళ్ళు చివరి వరకు ఉండేటువంటి ఏకైక బహిరంగ సభ ఇలా డిఎస్పీ పార్టీకి సంబంధించి రాజకీయ పార్టీల బహిరంగ సభలు చూస్తాం ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇంతకుముందు మన నాయకుడు విశ్వనాథన్ మహారాజ్ గారు చెప్పినట్టు ఒక సైన్యమే కదిలి వచ్చింది మన జన ప్రపంచం రాలేదని చెప్పి అది వెయ్యి శాతం వాస్తవం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా వ్యక్తులు కాదు ఒక్కొక్కరు లక్ష మందితో సమానం మీరంతా బహుజన శక్తులు అందుకోసమే గల పదమో ఐదు పోలీసు వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మేము శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా మీకు ఎక్కడా ఆటంకం లేకుండా సభ నడిపించుకునే బాధ్యత మాది మీరు ఏమి మా గురించి ఆందోళన చెందొద్దు అని చెప్పి సందర్భం తెలియస్తున్నా ఈరోజు మానేడు మన ప్రపంచ జ్ఞాని అంబేద్కర్ గారు పుట్టినరోజు నేను నిన్న నల్గొండ పోయినప్పుడు నల్గొండలో నాకు కలిశారు కొంతమంది అన్న రేపు హైదరాబాద్ వస్తున్నారు కదా మేము వస్తున్నాం అండి ఇలా అలంపూర్ నుంచి మొదలుకొంటే ఆదిలాబాద్ హైదరాబాద్ వరకు నల్లగొండ నుంచి మొదలుకొంటే జైదాబాద్ వరకు ఇలా బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులు ఇక్కడ ఇక్కడికి కదిలి వచ్చిర్రు ఈ సభ రేపు వందకు వంద శాతం చరిత్రలో నిలిచిపోతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా రాజకీయ పార్టీలు ఇంతకుముందు చెప్పినట్టు ఈ రోజు ఏ రాజకీయ పార్టీ అయినా నేను సవాల్ చేస్తున్నా ఏ రాజకీయ పార్టీ కావచ్చు నేను ఆ పార్టీల పేరు చెప్పి సమయం వృధా తెలుసుకోలేదు బీరుగుడ్డి వంచకుండా బిర్యానీ పొట్ల ఇవ్వకుండా అదేవిధంగా జేబుల పచ్చనోటు లేకుండా లక్ష మంది తోటి సభ పెట్టే పార్టీ ఏదైనా ఈ రాష్ట్రంలో ఉందని నేను అడుగుతున్నాను ఉన్నదా కానీ మనకు మనమే సర్ది కట్టుకొని మనకు మనమే బచ్చాజలు పెట్టుకొని మన కార్లో మన బండిలో మన డీజిల్ మనం పోసుకొని ఇలా కాలే కడుపులతోటి వందల కిలోమీటర్లు వచ్చినటువంటి ఇలా నిజమైనటువంటి ఉద్యమకారులు మీరు మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియస్తున్నా అందుకోసమే నేను ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల మంది బహుజనులకు ప్రతిధులు మాత్రమే ఇక్కడ వచ్చారు ఇలా మూడు కోట్ల మంది తోటి సభ నడుపుతుందని మనం భావిద్దాం ఇలా ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా మీరు ఉన్నారు ఆన్లైన్ ద్వారా కూడా లక్షల మంది చూస్తున్నారు ఈ సభని దాంతో పాటు దాంతో పాటు అగ్ర కులాల ఏజెంట్ కూడా చూస్తున్నారు ఎందుకు వాళ్ళకి ఇప్పటికే ఏసీ రూమ్ కూర్చున్నా చల్ల చెమటలు పట్టే సభను మీ హైదరాబాద్ గడ్డ మీద మా మిత్రుడు గణేష్ గురించి మా బీసీ సంఘం నాయకులు చెప్పారు ఇవాళ ఆదిలాబాద్ లో ఇంత పెద్ద ఎత్తున వారి సభాధ్యక్షతన ఇవాళ సభ జరపడం మా మిత్రులు ప్రొఫెసర్ నాగం కుమారస్వామి గారు ప్రొఫెసర్ రామయ్య గారు ప్రొఫెసర్ చంద్రయ్య గారు మా సోదరి మని లలిత గారు మా నాయక్ గారు మా బీసీ సంఘాల నేతలు దత్తు గారు శ్రీనివాస్ గారు అదేవిధంగా వేదిక మీద చాలా మంది నాయకులు ఉన్నారు వారందరికీ ఇలా విశాలదర్ మహారాజ్ ఒక విప్లవం ఆయన పేరే ఒక విప్లవం అది సామాజిక విప్లవం ఎందుకంటే మాదిగ వాడకు మహారాజులని పేరు పెట్టి విప్లవాన్ని సృష్టించాడు మాదిగలం మాదిగలం కావచ్చు కానీ మేము ఈ చరిత్రలో అని చెప్పి నిరూపించాడు అందుకే ఆయన విప్లవం అని ఈ రోజు విశారదన్ మహారాజ్ అందరూ విశారదని మహారాజ్ అంటున్నారు నేను అంటున్నా ఆయన ఇప్పటి నుంచి విశాలను మహారాజ్ విశాలమైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టి మైనార్టీ సబ్బన్న కులాలను గడిపినటువంటి విశారదని మహారాజు ఈ రోజు నుంచి ఆదిలాబాద్ గడ్డ నుంచి విశాల మహారాజంగా మహారాజంగా మారిపోతుందని చెప్పి సందర్భం కోరుతున్నా ఇలా సభ పెట్టుకుంటున్నాం మాట్లాడుతున్నాం ఒక్కొక్క ప్రొఫెసర్ మాట్లాడుతుంటే మన శరీరంలో రక్తం బాయిలైపోతున్నది ఎన్ని రోజులు మాట్లాడాలి ఎన్ని రోజులు ఒక పిడికేడు శాతం లేనటువంటి వాళ్ళని దేయని అడుక్కోవాలి గంపెడు శాతం ఉన్నటువంటి మనం తొంభై శాతం ఉన్నటువంటి మనం ఈ తొమ్మిది శాతం లేను దగ్గర వాని అయ్య దగ్గర వాని తాత దగ్గర వాని కొడుకు దగ్గర దే అని అడుపు మనం బిటా అంబేద్కర్ చెప్పినట్టు ఈ హైదరాబాద్ గడ్డ మీద నుంచి మనం ఒక సవాల్ విసుం ఇప్పటి నుంచి బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం యాచించదు ఇక్కడి నుంచి రాజకీయాలను శాసిస్తదు అని చెప్పి మనం ఒక పిలిపిద్దాం బీసీఎస్సీ ఎస్టీలు అంటే వృత్తులు వేరు కావచ్చు మిత్రులైన ఒకటి గుర్తు పెట్టుకోండి ఎప్పుడు చెప్తుంటా వృత్తులు వేరు కావచ్చు కానీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల నెత్తులు ఒకటే మన నెత్తులు ఒకటే ఆదిలాబాద్ గడ్డ జల్ జమీన్ జంగిల్ కోసం పోరాడినటువంటి కుమరం భీం పుట్టిన గడ్డ అదే విధంగా తెలంగాణ కోసం ఇప్పుడున్నోళ్ళు ఈ అగ్గిపెట్టె పెట్టగాళ్ళు వాడోడు వీడు నేను రాజీనామా చేసిన కానీ తెలంగాణ కోసం మొట్టమొదటి రాజీనామా చేసిన తెలంగాణ ఉప్పు మనిషి కొండ లక్ష్మణ్ బాబు పుట్టిన గడ్డ ఈ ఆదిలాబాద్ గడ్డ మరి మా విశారాధన్ మహారాజు ఎందుకు వచ్చిందో ఆలోచన గాని ఈ ఉక్కు మనిషి పుట్టిన గడ్డ మీద నుంచి రేపు రాజకీయ సమర అని ఇలా ఊజుతున్నాడు అది వందకు వంద శాతం ఈ లక్ష కిలోమీటర్ల రథయాత్ర అసెంబ్లీకి బయలుదేరుతుంది ఇక్కడ పార్లమెంటు ఢిల్లీకి బయలుదేరుతుంది వందకు వంద శాతం విజయం సాధించి తీర్థము అని చెప్పి తెలియజేస్తున్నా అంటున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఒక తల ఒక తల అందరం కలిసి ఒక తల ఆ తలలో బీసీలు కళ్ళైతే ఎస్సీలు చెవులైతే ఎస్టీలు ముక్కు అయితే మా మైనార్టీలు నోరు లాంటి వాళ్ళు వీళ్ళందరం కలిసిన ఒక మనిషి ఇయాల మనం వేరు కాదు ఇలా మనువాదం చేసిన కుట్రల్లో మనని వేరు చేశారు కాబట్టి మా విశారధన్ మహారాజు గారు హైదరాబాద్ లో బీసీ బీసీ ఎస్సీ ఎస్సీ మైనార్టీ జేసి పెట్టిండు నేను అప్పుడు ఢిల్లీ పోయినా నేను లేను అని కొంతమంది అన్నారు ఆ నక్క చిత్రోళ్ళ మాటల్ని పటాపంచ చేయడానికి ఎన్ని ప్రోగ్రామ్ ఉన్నా హైదరాబాద్ వచ్చి విశారద మహారాజు ఒంటరి కాదు ఇవాళ సబ్బంద సమాజం తొంభై శాతం జనాభా విశారాధన మహారాజు వెంట ఉందని చెప్పడానికి ఈ హైదరాబాద్ గడ్డ నుంచి వచ్చిన ఈ రథ చక్రాల కింద నడపాలి రథ చాల కింద రథ చక్రాల కింద ఇలా ఈ పిడికడి శాతం తొక్కుకుంటూ తొక్కుకుంటూ ఇలా బీసీ ఎస్సీ ఎస్టీ సమాజాన్ని ఇలా అసెంబ్లీలో కూర్చోబెట్టుకోవడం కోసం ఈ రథయాత్ర బయలుదేరబోతుంది ఒక్కసారి మిత్రుడ సమయం లేదు కాబట్టి చాలా తక్కువ సమయం తీసుకొని మాట్లాడతా చాలా విషయాలు మాట్లాడాలని కానీ కానీ ఒక్కసారి ఆలోచన చేయండి మొన్న హైదరాబాద్ లో రెడ్డి మీటింగ్ పెట్టుకున్నారు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు మీటింగ్ పెట్టుకుని సప్పగా అంటే మన బీసీ మీటింగ్లు కుల సంఘాల మీటింగ్ పెట్టుకున్నప్పుడు అయ్యా ఆసరా పెంచు ఎప్పిస్తారు అయ్యా రేషన్ కార్డులు ఎప్పిస్తారు అయ్యా ఇందులో ఎన్నెప్పుడు ఇస్తారని చెప్పి సంక్షేమ సబ్సిడీల కోసం మాట్లాడుకునే మీటింగ్ నడుస్తున్నాయి కానీ ఇవాళ మన మీటింగ్ ఎట్లయితే నడిచిందో ఆ రోజు రెండో మీటింగ్ ఏం నడిచింది అరేయ్ రెడ్డి అంటే కులం కాదు రెడ్డి అంటే మనం రెడ్డి రాజులం ఈ సాకలు బట్టలుస్తారు ఈ కుమారులు కుండలు చేస్తారు ఈ క్షవరాలు చేస్తారు ఈ గంగపుత్రుడు బెస్తోళ్ళు చేపలు పడతారు గౌన్లోళ్ళు తాళ్ళెత్తారు గొల్లోళ్ళు పాలు పిండుతారు గొర్రె కాస్తారు ముజిరాజు పండ్లు తీసుకొస్తారు ఇలా మున్నూరు కాపులు వ్యవసాయం చేస్తారు మన మన వృత్తి అయింది రాని అడిగింది అంటే వాళ్ళు ఏమంటారు సారే వాళ్ళు కుల వృత్తుల వృత్తులు చేస్తారు కానీ మన వృత్తి ఈ రాష్ట్రంలో రాజకీయాలు ఏడమే వృత్తి ఈ దేశాన్ని ఏడమే మన వృత్తి మనం రెడ్డి రాదులమని చెప్పి మీసాదు తొడలు కొడుతున్నారు ఆ మీటింగ్ లో చూస్తే మన రక్తం ఒక్కొక్కరి రక్తం ఉడికిపోవాలి ఎందుకంటే మనం ఓటు ఏమంటే ఈ పార్టీ తోక పార్టీ ఈక పార్టీ లంగ పార్టీ దొంగ పార్టీ అని అంటున్నాం కానీ వాళ్ళు ఏమంటారు రెడ్డి సంఘం మీటింగ్ పెట్టుకొని అరే ఏ పార్టీ అయినా కానీ అది దొంగల పార్టీ కానీ మన రెడ్డోలికి టికెట్ వస్తే ఏ పార్టీ అయినా చూడొద్దు వాడు ఎడ్డోడా అని చూడొద్దు వాడు రెడ్డోడా కాదని చూసుకోవాలి రెడ్డోడికే ఓటేజ్ గెలిపించుకోవాలని చెప్పి ఆ సభలలో మీటింగ్ పెట్టుకుని నక్సలైట్ ఉద్యమ నాయకుడు కొండపల్లి సీతారామ నుంచి మొదలుకుంటే నీలం సంజీవ రెడ్డి వరకు మనవడే వాళ్ళు వాళ్ళు పిలిపించుకుంటారు ఉప్పు లేకపోతే కూర ఎట్లయితే చప్పగా ఉంటారో రెడ్డి లేని పాలన అట్లా ఉంటది అంటారు ఉంటారా మీ రెడ్లు ఎంత శాతం ఉన్నారు ఉప్పు అని ఊరితే ఐదు శాతం ఉన్నారు రెడ్డిల ఆధిపత్యాన్ని గోరి కట్టి రాజకీయంగా పాతలేసి తొంభై శాతం ఉన్న ఒక బిసి ఎస్సీ ముఖ్యమంత్రి చేయడం కోసమే ఇవాళ లక్ష కిలోమీటర్ల రథయాత్ర అని చెప్పి ఖమ్మం హైదరాబాద్ లో మీటింగ్ పెట్టుకున్నారు వాళ్ళు మీటింగ్ పెట్టుకుని ఏం చేస్తుంది తెలుసా అరే ఇరవై ఎనిమిది మంది ముఖ్యమంత్రులు అయితే ఈ రెడ్డోళ్ళు పన్నెండు మంది ముఖ్యమంత్రులు అయిన మన కమ్మోళ్ళం ఆరు ముఖ్యమంత్రులు అయినాం ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు రాకపోయినా జనరల్ మిశ్రా వెంకయ్య నాయుడు రాష్ట్రపతి మిస్ అయింది ఏం పర్వాలేదు ఇక్కడ దేశాన్ని రాష్ట్రాన్ని వెళ్ళాము ఆంధ్రప్రదేశ్ అన్నీ వెళ్తున్నాం పత్రికను మన టీవీ అన్ని మన చివరికి రాలే వాళ్ళ చూడండి వాళ్ళ లక్ష్యం ఏమేరాలే వాళ్ళ ఆసరా పిల్లలు స్కాలర్షిప్ అడుగుతలేదు తమ్ముల రాజకీయ పిలిపి ఒక్కటే పిలిపించారు అరే ఈ దేశాన్ని ఏళ్ళ సరిపోయింది రాష్ట్రాల సరిపోయింది ఈ ప్రపంచాన్ని శాసించే అమెరికను కమ్మోలు గెలాలని చెప్పి ఓ కమల హరీస్ అంటామని గెలిపించండి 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 అని కమ్మోలు తిరిగారు ఏమైంది కమ్మోలు అంటే ప్రపంచాన్ని శాసించే అమెరికాను కూడా కమ్మోలు గెలవాలని మనంత వాళ్ళు తిరుగుతుంటే మనం ఇంకా సబ్సిడీల కాడ ఆసరా పింఛన్ల కాడ ఉందామా ఒకసారి గుర్తు పెట్టుకోండి హైదరాబాద్ లో రాజులు మీటింగ్ పెట్టారు రాజులు వాళ్ళు ఏమంటారు మనం కేంద్ర మంత్రులు ఈ బీసీఎస్సీ ఎస్సీ ఎస్టీ లంతా వాళ్ళని పరిపాలించాలని వాళ్ళు పిలిపిస్తున్నారు ఇలా కమ్మలు కాపులు రెట్లు వెలమలు చూసుకొని చెప్పవలసిన అవసరం లేదు గురించి మొత్తం వెనుమ కాడినారు హైదరాబాద్ వరకు మీరు చూడండి సిద్ధిపేట వెలమ ఇసుడు వస్తే ఇలా జగిత్యాల వెలమ కోరుట్లా వెలమ ఇక్కడ ఆదిలాబాద్ లో మంచిర్యాల వెలమ నాకు తెలిసి ఉన్నారు ఇక్కడనే ఉత్తర తెలంగాణలో అర శాతం లేనటువంటి వాళ్ళు అర శాతం వాళ్ళు మాత్రం దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మాయ మాటలు చెప్పి తెలంగాణ ఉద్యమం మీద పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అయి మళ్ళా గుంతకాలం లెక్క రేప మాపై కాంగ్రెస్ పోతే మళ్ళా మనమే రాజ్యం వస్తుంది అంటారు వస్తారా నేను అడుగుతున్నా ఇవాళ నేను అంటున్నా కాంగ్రెస్ పోతే టిఆర్ఎస్ పోతే తెలుగుదేశం వాడు తెలుగుదేశం వాడు పోతే వీళ్ళు కాదు వచ్చేది పార్టీని వేరైనా వాళ్ళు ఒక్కటే జెండాలు వేరు ఎజెండా అగ్ర కులాలు రాజ్యం ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చోవాలనే ఎజెండా వాళ్ళకున్నది ఇప్పుడు మన ఎజెండా మనం నిర్ణయించుకోవాలి మన ఏజెండా ఏంటి అరే మీరు రంగులు వేరు పార్టీలు వేరు కానీ మోసం మాటలు ఎంత చేస్తారో ఒక రెండు నిమిషాలు చెప్పి నేను ముగిస్తా రాజకీయ పార్టీలు ఎంతో మోసం చేస్తున్నారో ఒకసారి గమనించండి ఇలా దళితులు ముఖ్యమంత్రి చేస్తున్నాడు బిఆర్ఎస్ పార్టీ చేసిందా దళితులు ముఖ్యమంత్రి చేసిందా చేయలే ఎందుకంటే వాళ్ళు వేదికెక్కి పాటలు పాడాలి వేదికెక్కి దునికి దూందాలు చేయాలి సకల జన్ల జేసి పెట్టి జైలు పోవాలి పన్నెండు వందల మంది బలిదానాలు చేయాలి బతుకమ్మ ఎత్తాలి డప్పు కొట్టాలి మన మారిక బిడ్డలు డప్పు కొట్టాలి మన మాల బిడ్డలు ఇలా బతుకమ్మలు ఎత్తుకోవాలి వాళ్ళు మాత్రం దొరసానం వస్తాడు దొర వస్తాడు వాళ్ళ రాజ్యం అయిపోయింది ఇలా ఒక్కసారి చూడండి రేపు ఇరవై ఏడో తారీఖు నాడు రజసోత్సవ మీటింగ్ అని పెట్టుకుంటున్నారు వరంగల్లో నేను అంటున్నా ఆ రజసోత్సవ మీటింగ్ కంటే వెయ్యి వాళ్ళ మన మీటింగ్ నయం అని చెప్పి కొడుతున్నా బస్సులలో బస్సులలో బిర్యానీ పెట్టి బాటిని పెట్టి తీసుకుని రజోత్సవ సభ కంటే ఇక్కడ మన సభ వెయ్యి వాళ్ళ నయం ఇలా అంటున్నా ఇప్పటి దళిత ముఖ్యమంత్రి ఏమైతే నువ్వే ముఖ్యమంత్రి అయితే రెండు వేల ఒకటిలో ఉంటే ఇప్పటి వరకు పదకొండు సార్లు ప్రెజెంట్ ఎన్నుకున్నా టీఆర్ఎస్ ప్రెసిడెంట్ గా పదకొండు సార్లు ఎన్నుకుంటే పదకొండు సార్లు కేసీఆర్ఏ టీఆర్ఎస్ ప్రెజెంట్ ఇంకోటి లేడు బీసీ లేడు ఎస్సీ లేడు ఎస్టీ లేడు మైనార్టీ లేడు మళ్ళా రెండు బ్రదర్స్ వస్తాం సభలు ఏం చేస్తారు మళ్ళా కేసీఆర్ కు పట్టాశిషన్ చేసి ఏకగిరివ తీర్మానం అని చెప్పి మళ్ళీ ఆయన ఎన్నుకుంటారు ఇలా కనీసం ముఖ్యమంత్రి పక్కన పెట్టండి ఇప్పుడు బిఆర్ఎస్ పార్టీ ఫ్లోర్ లీడర్ అయినా ఒక బీసీకో ఎస్సీకో ఎస్టీకో కేవలం పార్టీల పేర్లే పెట్టుకున్నా తప్ప టీఆర్ఎస్ పార్టీ అంటే విలమ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్డి పార్టీ బీజేపీ పార్టీ అంటే పాప పార్టీ అని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చదువు గుర్తున్నా బిఆర్ఎస్ పార్టీ మనకి భవిష్యత్తులో అది ఇంకా వంద పోతే హరీష్ రావు హరీష్ రావు కేటీఆర్ పోతే కవితమ్మ వాళ్ళే అవుతారు తప్ప్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్ చూడండి జెండ మోసకాల మానవడు ఉంటాడు పిసిసి అధ్యక్షుడు మానవుడు ఉంటాడు ముఖ్యమంత్రి పాట కాడ రెండైడ్ ఉంటాడు జెండ మోసకాల మానవుడు ఉంటాడు వాసు జెండా మోసిండు పొన్నా లక్ష్మే దెండె మోసిండు మల్లికార్జును జెండా మోసిండు బొత్స సత్యనారాయణ చంద్రమోషుడు బీసీలు అందరూ కానీ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ముఖ్యమంత్రి అయిడు కోట్ల విజయభాస్కర్ అయిడు మరి చెన్నారెడ్డి ముఖ్యమంత్రి అయిడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది తప్ప బీసీలు అసలు ముఖ్యమంత్రి పీఠానికే కాంగ్రెస్ పార్టీలో అవకాశం లేకుండా చేశారు బిజెపి పార్టీ గది మీకు అందరు తెలుసు పేరు నోరెత్తితే హిందూ హిందూ బంధు బంధు మనం అందరం బంధువులు అంటారు నేను అంటున్నా ఇవాళ అగ్రకుల హిందువులు వేరు బీసీ ఎస్ ఎస్టి హిందువులు వేరని మన స్పష్టంగా చెప్పాలి హిందువే గ్రాణిస్తలేవు మేము కూడా ఇందువే హిందువే మమ్మల్ని ఎందుకు పిల్లలు రాణిస్తారు మేము కూడా హిందువులమే నువ్వు దాగే గ్లాసులో మాకు ఎందుకు మంచి మేము కూడా హిందువులమే కదా నా నాకు నీకు వియ్యం పొత్తు కయ్యం పొత్తు మంచం పొత్తు ఏ పొత్తు ఎందుకు లేదని నేను అనుకున్నా హిందువులం ఒకటి కాదు బీసీ ఎస్సీ ఎస్టీ వేరు ఈ అగ్రకుల పిడికెడ్ శాతం లేని హిందువులు వేరు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి నరేంద్ర మోడీ సన్నాయి నొక్కి లెక్కాడు నేను అంటున్నా ఈ జిల్లా వాడే ఈ జిల్లా వాడే నిర్మల్ నుంచి బీసీ ముఖ్యమంత్రి అయితే మేము కూడా సంకల ఏరేసుకున్నాం అబ్బా ఇక బీసీ ముఖ్యమంత్రి అయిన రాని ప్రతిపక్ష పాత్ర కూడా బిజెపి నాయకుడు ఇదే నిర్మల్ శాసనసభ్యుడు మహేశ్వరుడి కాంగ్రెస్ పార్టీలో జంపు జిల్లా చేసి కనుమ మార్చి జెండ మార్చిన మహేశ్వర రెడ్డికి ఇలా బిజెంపీ నాయకులు ఇచ్చి తప్ప ఒక బీసీ కూడా ఇవ్వలే అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి గుర్తు చేస్తున్నా అందుకోసమే మీకు చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తా ఒక గ్రామంలో భార్య భర్తకు రోజు వంకాయలుగడ్డ కూడి పెడుతుందట వారం రోజు పెట్టిందట వంకాయలుగడ్డ వంకాయలు గడ్డ వంకాయలు గడ్డ వంకాయలుగడ్డ ఆయన చూసి చూసి ఈ వంకాయలుగడ్డతో నేను చంపేటట్టున్నావు జర కూరగాయలు మారుస్తారు అదనట సరే ఆదివారం వరకు అయితే వండుతా అయిపోయింది పోయినా రేపు సోమవారం నాడు మారుస్తాండట అబ్బా ఇక రేపటి నుంచి కొత్త కూరగాయలు పెడుతుండవచ్చు అని చెప్పి సోమవారం నాడు ఆయన వచ్చి మంచిగా కాళీలు కడుక్కొని బ్రహ్మాండంగా తిందామని పోతాకల్లా మళ్ళా గదే కూర పెట్టిందట అరే నీ అమ్మ వారం రోజులు పెట్టి సోమవారం నాడు ఎంతో ఆశతోటి వచ్చిన మళ్ళా గదే కూరగాయలు పెట్టి అంటే నువ్వు బలెన్నవు నిన్న మొన్న వారం రోజులు వంకాయలు గంట పోయినా కానీ మాత్రం కూరగాయలు మార్చి ఆలుగడ్డ వంకాయ వంకాయలుగడ్డ కూరగాయలు మార్చి ఆలుగడ్డ అన్నదట అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలుగుదేశం పేరు మీద కమ్మోడు అదేవిధంగా కాంగ్రెస్ పేరు మీద రెండోడు ఈ వంకాయలుగడ్డ వీడు వీడిపోత వాడు వాడు పోతే వీడు వీడిపోత వాడు వాడు పోతే వీడు తెలంగాణ వచ్చింది తెలంగాణ వచ్చినాక మళ్ళా వీలమబోత రెడ్డి రెడ్డి పోత వెనుమా వీలమబోత రెడ్డి రెడ్డి పోటీ అందుకనే అంబేద్కర్ ఏం చెప్పాడు ఓ నా బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలారా ఓటు అనే ఆయుధాన్ని చేతికిస్తున్నా ఈ ఓటు అనే ఆయుధాన్ని రాజు వైపు లేకపోతే ఈ అగ్రకుల పటేళ్ల దొరలకు ఓటేసి నువ్వు పారిశ్రమో తెచ్చుకో అని చెప్పి అంబేద్కర్ చెప్పాడు అందుకోసమే అంబేద్కర్ జన్మదినం రాజు ఇలా విశాలదన్న బ్రహ్మాండమైన సభ పెట్టాడు అంబేద్కర్ స్ఫూర్తిగా అంబేద్కర్ చెప్పినట్టు ఇవాళ మనం నడవాలి చాలా మంది అంబేద్కర్ గురించి జీవితం గురించి తెలవరు ఆయన జ్ఞానం తెలవరు ఆయన పుస్తకాలు తెరవరు వస్తాడు ఫోటోల కోసం దండేస్తాడు పేపర్లు తెచ్చుకుంటాడు ఏదో దండేస్తావంటే నాకు పేపర్లు రావాలి కదా ఎందుకు రావాలి ఈ ఎస్సీలు ఎస్టీలు బీసీల ఓట్లను దుప్పేయాలి వాళ్ళని బానిసం చేసుకోవాలని ఫుట్లతో వేస్తాడు ఇవాళ మనం దండేసి దండం పెంచుకోవటం కాదు ఇవాళ అంబేద్కర్ జయంతి అంటే వారి ఆశయాన్ని వారి లక్ష్యాన్ని తీసుకుపోయే కోట్లాది మంది సైనికులమే మనము అని చెప్పి ఈ సందర్భంగా తెలియస్తూ ఇవాళ నేను సమస్త బీసీ ప్రజలకు బీసీ సమాజానికి బీసీ శ్రేణులకు మీ ద్వారా నేను పిలిపిస్తున్నా ఇవాళ బీసీ ఎస్సీ కొంతమంది మా బీసీల కొంతమంది లేని ఇవాళ రెండు రకాల బీసీలు ఉన్నారు సారి సమయం ఎక్కువ తీసుకుంటూ ఒకటే నిమిషం అయిపోయింది ఇక్కడ రెండు రకాల బీసీలు ఉన్నారు అర్థం చేసుకోవాలి ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనిషి మనిషి మాట్లాడుకోవాలంటే కుదరదు రెండు రకాల బీసీలు ఉన్నారు ఒకటి పొద్దుగాల పార్టీ కను వేసుకుంటాడు వాడు మధ్యాహ్నం వచ్చి బీసీ సంఘం అంటాడు పొద్దుగానే పార్టీ కళ్ళు వేసుకుంటాడు మధ్యాహ్నం బీసీ కను వేసుకొని ఇలా ఓ పార్టీలో ఉంటే ఉదాహరణకు వాడు కాంగ్రెస్ వాడు అయితే టిఆర్ఎస్ నుంచి తుట్టాడు టీఆర్ఎస్ వాడు అయితే బీజేపీట్టాడు బీజేపీడు అయితే ఈ తిట్టుంటాడు ఆ రకమైన బీసీలు ఒకరున్నారు ఉన్నారు ఇక ఏకంగా ఏకంగా నేను అంటున్నా ఆ పార్టీలున్న దొరలు దొరసానమ్మలు ఆ పార్టీలున్న పటేళ్లు వాళ్ళు ఏకంగా వచ్చి మేము బీసీఎస్సీ ఎస్టీలను ఉద్ధరిస్తాము మేము అసలైన పూలే అంబేద్కర్ వారసాం అని చెప్పి ఇవాళ గతంలో ఎనకాడి కట్ట వెయ్యి ఎలుకలు తిన్నాడట ఒక పిలి వెయ్యి ఎలుకల్ని మంచిగా లేసిందట మంచిగా కాళ్ళు నడుచుకుంటూ పోతుందట ఇక నీలాంటే నాలుగుకుంటాడా పోతున్నావు అన్నదట ఏం లేదు పుణ్యం దక్కాలని తీర్థయాత్ర పోతున్నాయి వెళ్ళి పుణ్యం దక్కాలని తీర్థయాత్ర పోతుందట అట్లా బీసీ ఎస్సీ ఎస్టీ అంచుమేసినోడు అవమానించినోడు గుడికి బడికి దూరం ఉంచినోడు మళ్ళా బీసీ సంఘం ఎస్సీ సంఘం అని చెప్పి ముసుకేసుకొని వస్తున్నారు నేను అంటున్నా గొర్రెల మందకు తోడేళ్లు కాపలగా ఉంటాయా తొర్రెల మందకు తోడేళ్లు ఉండరు మన బీసీ ఎస్సీ ఎస్టీలకు కూడా అగ్ర కులాల నాయకులు మనకు సపోర్ట్ ఉండరు మన గురించి మాట్లాడరు మన గురించి కొట్లాడరు మన బతుకుల గురించి ఆలోచించరు మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించరు ఆలోచించిన మీకోసం జీవించిన మీకోసం చచ్చిపోయిన రాజ్యాధికారం కోసం కొట్లాడినా ఈ వేదిక మీద ఉన్న నాయకులే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు సామాజిక న్యాయం అంటే వీటికి ఉండాలి మన రాజ్యం ఎందుకు రావాలి రాజ్యం మన రాజ్యం రావాలంటే వీటికి ఉండాలి ఏ పార్టీ బహిరంగ సమ ఇవ్వండి ఇలా గొర్రె తరలించినట్టు బర్ర తరలించినట్టు తరలించి పోలీసు పెట్టి మొత్తం కింద కూర్చోబెట్టాడు తొంభై శాతం కింద కూర్చోబెట్టి ఆ తొమ్మిది శాతం మొత్తం వేదిక మీద కూర్చుంటాడు వేదిక మీద కూర్చొని వాళ్ళే ప్రసంగాలు ఇచ్చి చప్పట్లు కొట్టించుకొని మళ్ళా బాయ్ బాయ్ చెప్పి హెలికాప్టర్ ల పోతాడు అది సామాజిక న్యాయం కాదు ఇక్కడ ముందు మీరే ఉన్నారు వేదిక మీద మనమే ఉన్నాం ఇది సామాజిక న్యాయం అంటే రేపు సామాజిక న్యాయం రాజ్యం వస్తే మనకు న్యాయం జరుగుతుంది ఆ రోజు రాజ్యాధికారం అంటే రాజులు చక్రవర్తులు ఏలేదు కాబట్టి రాజ్యాధికారం అన్నారు ఇప్పుడు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ఏమనాలే రాజకీయ అధికారం అనాలే రాజకీయ అధికారం ఎట్లొచ్చింది రాజ్యాధికారంలో కత్తులు పట్టుకొని కొట్లాడు చేసి రక్తం ఏర్లైపాత రాజ్యాధికారం వచ్చేది కానీ ఇప్పుడు నెత్తులు చుక్క చిన్నకుండా నువ్వు శ్రమ చేయకుండా ఎవరిని దూషించకుండా నీ ఓటు నీ వాన్ ఓటు అనే ఆయుధంతో పోరాటం చేస్తే రాజకీయ అధికారం వస్తుంది మన బతుకులు మారుతాయి భవిష్యత్తు మారుతుంది మన పిల్లల భవిష్యత్తు కూడా మారే ఇలా అంబేద్కర్ అంబేద్కర్ రాజ్యాంగ పీఠికలో ఫస్ట్ పేజ్ లో పీఠికలు కూడా చెప్పాడు ఈ నా నా రాజ్యాంగం అమలు కావాలంటే ఈ పీఠికలో సామాజిక సమానత్వం రాజకీయ సమానత్వం ఆర్థిక సమానత్వం రావాలన్నాడు ఆ సమానత్వం రావాలంటే మన బహుజన రాజ్యం రావాలి ఆ బహుజన రాజ్యం కోసం బయలుదేరిన విశాలకు బీసీ సమాజం తరఫున సంపూర్ణంగా మద్దతు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా రక్త సంబంధకులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు ప్రోత్సహించుకుంటున్నాను రక్తం ఒక్కటే వృత్తులు వేరైనా మనమంతా ఒక్కటే కలిసి ప్రయాణిద్దాం కలిసి రాబోయే రోజులలో బీసీఎస్సీ ఎస్టీల రాజ్యాన్ని స్థాపిద్దామని పిలుపునిచ్చిన సినకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు రాష్ట్ర కమిటీ సభ్యులు అభివాదం చేయాల్సిందిగా కోరుతూ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కమిటీ సభ్యులు అభివాదం చేయాల్సిందిగా కోరుతున్నాం ముందుగా రాఘవేంద్ర ముద్రాజ్ అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం అదేవిధంగా రాస రాసాల వినోద్ యాదవ్ గారు అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం విధంగా రహమాన్ గారు అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం కూశాల సాయిబాబా గారు అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం అదేవిధంగా భద్రమ్మ గారు అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం అదేవిధంగా ఓయూ యూనివర్సిటీ విద్యార్థిని స్వాతి గారు అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం అదేవిధంగా నిజామాబాద్ జిల్లా కండల్ కండల్ సుమన్ గారు అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం అదేవిధంగా ఉమ్మడి నల్గొండ బరిగిల దుర్గా ప్రసాద్ గారు అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం ఉమ్మడి వరంగల్ సుమ్మల్ గారు అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అన్నల లక్ష్మణ్ గారు అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం ఉమ్మడి మహబూబ్ నగర్ అరప్పా మహారాజ్ అభివాదం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఉమ్మడి కరీంనగర్ చిల్వేరి శ్రీకాంత్ గారు అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం హైదరాబాద్ అండ్ మెడక్ రాజ్ కమల్ గారు అభివాదం చేయాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నా డిఎస్పీ అధినేత డాక్టర్ విషారాధన్ మహారాజ్ గారు బీసీఎస్సీ ఎస్టీల జేఏసీ బీసీఎస్సీ ఎస్టీల ఉమ్మడి ఆలోచన రాబోయే రోజులలో పీడిత వర్గ